హాయ్ అండి, welcome back to Salma's world. ఈరోజైతే ఎంతో టేస్టీగా ఎండుమిర్చి టమాటాతో చేసే ఆ చట్నీ మీకైతే చూపిస్తాను చూడండి.
స్టార్ట్ చేయి.
రండి చూద్దాం. నేనైతే దానికోసం ఎండుమిర్చిని అయితే తీసుకున్నాను. ఎండుమిర్చి లైట్గా ఫ్రై చేసిన తర్వాత కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు తీసుకొని మిర్చితో యాడ్ చేసి అయితే ఫ్రై చేస్తున్నాను. అసలు ఈ చట్నీ చేయడానికి కారణం ఏంటంటే, మా పిల్లలైతే హాస్టల్లో ఉంటారు. సంక్రాంతి సెలవులు అయితే వచ్చేసాయి. సంక్రాంతి సెలవులకి మా పిల్లలు ఇంటికి రాగానే మా పిల్లలైతే మమ్మీ చట్నీ చేసి పెట్టవా అన్నారు. ఏం చట్నీరా అని అడిగితే, అదే నువ్వు ఎప్పుడు అప్పుడప్పుడు చేస్తావు కదా ఎండుమిర్చి టమాటాతో ఆ చట్నీ అయితే చెయ్యి మమ్మీ అన్నారు. వాళ్ళకి ఈ చట్నీ అంటే చాలా ఇష్టం. వీటిని దీనినైతే రైస్లో కానీ, దోశలో కానీ, ఇడ్లీలో కానీ, వడలు కానీ, విత్ ఏ స్నాక్స్లో అయినా ఈ చట్నీని అయితే కలుపుకొని అయితే తింటారు. వాళ్ళకైతే చాలా ఇష్టం. అందుకని చెప్పేసి పిల్లల కోసం నేనైతే ఈ టమాటా చట్నీని రెడీ చేస్తున్నాను. రోటు పచ్చడి నూరుదామనుకుంటే రోటు పచ్చడి అయితే కుదరలేదు, కానీ మిక్సీ అయితే పట్టాను. మిక్సీ మెత్తగా అయితే పట్టలేదు, కానీ దానిని కొంచెం చూసుకుంటే నేనైతే మిక్సీ అయితే పట్టాను పచ్చడిని. దానికోసం ఇక పోపు వేస్తున్నాను. మా బాబు అయితే పోపు చట్నీ ఎప్పుడైపోద్దా, ఎంత టైం పట్టిద్దా అని నా పక్కనే ఉండి చూస్తున్నాడు. వాడికి ఈ టమాటా చట్నీ అంటే పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి వాడు పులుపు బాగా తింటాడు. పులిహోర అయినా, ఈ చట్నీ టమాటా చట్నీ అయినా, మిర్చి చింతపండు చట్నీ అయినా చాలా చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. పులుపు అంటే పిల్లలు ఇష్టపడే తింటారు. ఇంకా నేనైతే పోపు వేస్తున్నాను. ఎల్లిపాయ ఎల్లిపాయలు మాత్రం ఖచ్చితంగా పోపులో వేసుకుంటే ఆ చట్నీ ఆ టేస్టే వేరుగా ఉంటుంది. ఎందుకంటే ఎల్లిపాయలు మన బాడీలో ఉన్నటువంటి వ్యర్థ పదార్థాలను తీసేసి మన ఇమ్యూనిటీ పవర్ని పెంచుతాయి. ఇక పోపు వేయటం అయితే అయిపోయింది. తినడానికైతే చట్నీ రెడీ అయిపోయింది. మా బాబుకేసి చూద్దాము వాడి కామెంట్ ఏంటో మీరు కూడా చూడండి. వాడైతే కడుపు నిండా హ్యాపీగా తిన్నాడు ఈ చట్నీతో.
ఉమ్. ఉంచు ఉంచు.
Thank you for watching video. Like, share and subscribe చేయండి.
ఆ.